నమస్కారం అండి. మన జాతీయ పండుగలైన గాంధీ జయంతి గురించి మనం కొన్ని ముఖ్యమైన పాయింట్స్ తెలుసుకుందామండి. గాంధీ జయంతి గురించి 5 ముఖ్యమైన పాయింట్స్. జన్మదినము, గాంధీజీ జన్మదినము అక్టోబర్ 2న గాంధీ జయంతి జరుపుకుంటాము. జాతిపిత భారత స్వాతంత్ర ఉద్యమంలో సత్యం అహింసతో పోరాడినందుకు ఆయన్ను జాతిపిత అంటారు. సత్యాగ్రహము ఆయన ప్రధాన ఆయుధము సత్యాగ్రహము, సత్యం ప్లస్ అహింస. జాతీయ పండుగ ఈరోజు భారతదేశంలో జాతీయ పండుగగా పాటిస్తారు. ఫిఫ్త్ పాయింట్ అంతర్జాతీయ అహింసా దినము. ఐక్యరాజ్య సమితి అక్టోబర్ 2న అంతర్జాతీయ అహింసా దినంగా గుర్తించింది. అయితే మనకి కొన్ని గాంధీ గారు కొటేషన్స్ లాగా కూడా చెప్పారండి. అవి మనకి వచ్చేసి చిన్నపిల్లలకు కూడా చెప్పేటట్టు మనకి అర్థమవుతుంది కొన్ని కొటేషన్స్. చూడండి ఒకసారి. గాంధీ జయంతి గురించి ఇక్కడ ఒక 5 పాయింట్స్ ఇచ్చానండి. చిన్న స్లోగన్ స్టైల్లో ఇస్తున్నాను, స్మాల్ కోట్స్లో. అక్టోబర్ 2 జాతిపిత గాంధీజీ జన్మదినము. సత్యము అహింసే గాంధీజీ ఆయుధాలు. సత్యాగ్రహమే స్వాతంత్రానికి దారి. గాంధీ జయంతి జాతీయ పండుగ, దేశ గౌరవము. ప్రపంచం గుర్తించిన రోజు అంతర్జాతీయ అహింస దినం అన్నమాట. ఇవి మనకి గాంధీ గారు చెప్పినాయండి పాయింట్స్. మనకి గాంధీ జయంతి గురించి కూడా ఒక ముఖ్యమైన పాయింట్స్ అనేవి 5 ఇచ్చాను. ఇవి కూడా ఒక 5 ఇచ్చానండి కోర్స్ కూడా. జై భారత్ మాతాకి జై, జై హింద్.